మీడియా మిత్రులకి నమస్తే. నా పేరు మనుగురు బాబూజీ. నేను గిరిజన విద్యార్థి సంఘం డివిజన్ అధ్యక్షుని, అల్లూరి జిల్లా సీతారామ జిల్లా అల్లూరి సీతారామ జిల్లా. మరి ప్రస్తుతం గిరిజన సంక్షేమ మరియు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఆ, ఉండేటువంటి విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు చలికి తీవ్రంగా ఇబ్బంది పడుతున్నటువంటి కథనాలు రీసెంట్గా రెండు మూడు రోజుల క్రితం మీరు చూసే ఉన్నారు. అది మేము ప్రత్యక్షంగా గిరిజన విద్యార్థి సంఘం స్కూల్లో వెళ్ళి సందర్శించినప్పటికీ పిల్లలు చలికి వణికిపోతూ, ఆ, టైంకి స్నానాలు చేయలేక, అంటే వాళ్ళు రెడవ్వలేక అనేక రోగాల బారిన పడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు మేము చూస్తూ ఉన్నాం. కాబట్టి మరి ఈ కొద్ది రోజుల్లో ఇంకా ఒక రెండు మూడు నెలలు దాటి ఉంది చలికాలం. కాబట్టి మైనస్ ఐదు డిగ్రీల్లో పిల్లలు వణికిపోతూ సతమతమవుతున్నారు. ఎంత దుప్పట్లు చలి చలికి కూడా పనిచేయట్లేదు. అదేవిధంగా మరి ప- కొన్ని కొన్ని స్కూల్స్లో అయితే అయితే ఆ ఈ విండోస్, కిటికీలు కానీ తలుపులు కానీ సరైనటువంటి ఆ మరి అవి లేకపోవడం వలన చలికి చ- తీవ్ర ఇబ్బంది పడుతూ విద్యార్థులు బాధపడుతున్నారు. మేము మరి ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి, అలాగే ఐటీడీఏ పిఓ గారికి, మరి ట్రైబల్ వెల్ఫేర్ డీడీకి, DO వీళ్ళకి అందరూ కూడా మేము ఒకటే కోరుతూ ఉన్నాం. తక్షణమే ప్రతి స్కూల్లో ఉన్నటువంటి ఏదైతే గతంలో సోలార్ ప్లాంట్ ద్వారా, నెక్స్ట్ కొన్ని కొన్ని ఇతరత్ర మార్గాల ద్వారా పిల్లలకి వేడి నీళ్ళు అందించే కార్యక్రమం చేపట్టారు. అది ఇప్పుడు ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో పనిచేయటం లేదు. అవన్నీ కూడా నిర్వీర్యం అయిపోయి పునః అవన్నీ శిథిల వ్యవస్థ చేరుకుంది. కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళు వెంటనే దాన్ని డేటా తీసుకొని వెంటనే సందర్శించి వాటన్నిటిని పునరావృతం లాగా పనిచేసేలాగా అవన్నీ మరలా వా- బాగు చేయించి పిల్లలకి మంచిగా వేడి నీళ్ళు, అదేవిధంగా పిల్లలకి వీలైన వీలైనంత వరకు ఏదో దాంట్లో ఉన్నటువంటి వె- వెలుసుబాటు చూసుకొని ఆ పిల్లలకి స్వెటర్లు ఉదయం పూట ఆ, మరి వేసుకొని వాళ్ళ క్లాసులకు వెళ్ళే విధంగా వాళ్ళు ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఒకవేళ ఇది కనుక జరగనట్లయితే పిల్లలు కూడా వాళ్ళ ఈ చలికి తట్టుకోలేక వాళ్ళ ఇంటి ముఖం పట్టుకో మేము పట్టేటువంటి ఆ ప- ఏ- పరిస్థితి ఏర్పడుతుంది. మేము కొన్ని స్కూల్లో మేము సందర్శించినప్పటికీ అన్న ఇక్కడ మేము ఉండలేకపోతున్నాము, ఇలాగ అనుకుంటే మేము ఇంటికి కూడా వెళ్ళిపోతాం, కాబట్టి మాకు ఏదో ఒక తక్షణమే మార్గం అధికారులతో కానీ మరి అదేవిధంగా గవర్నమెంట్తో కానీ మీరు మాట్లాడి మాకు ఏ ప్రత్యామ్నాయంగా మేము చలికి ఉండేలాగా స్వెటర్లో, దుప్పట్లో, లేకపోతే వేడి నీళ్ళు ఇవన్నీ మాకు సదుపాయాలు కల్పించాలని చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ దీని అన్నిటికీ తట్టుకోలేక ఆదివాసీ విద్యార్థులు మరి విద్యకు దూరం అవడం కాకుండా ఒకనప్పుడు ఇంట్లో వెళ్ళి ఆ, వారు ఉండి ఉండిపోవడానికి కూడా మనం ఆశ్చర్యపోవాల్సినటువంటి అక్కర్లేదు. కాబట్టి దయచేసి గౌరవ జిల్లా కలెక్టర్కి, ఐటీడీఏ పిఓ గారికి, వీళ్ళందరూ కూడా మేము కోరుతా ఉన్నాం. తక్షణమే ఈ ఉన్నటువంటి పరిస్థితుల్లో వేడి నీటి సదుపాయం కానీ, సోలార్ ప్లాంట్ల ద్వారా కానీ, లేకపోతే ఏదో హీటర్ల ద్వారా కానీ, లేకపోతే ఏదో స్వెటర్లు పిల్లలకి అందించేటువంటి కార్యక్రమం చేసి మరి ఆ విద్యకు దూరం అవ్వకుండా మరి చర్యలు తీసుకుంటారని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.